mana telugu samskruthi ఛానల్కి స్వాగతం. బాలలు, ఈరోజు మనం ఈ వీడియోలో రూపకాలంకారం దీని గురించి తెలుసుకుందాం. ఈ రూపకాలంకారం అర్ధాలంకారాలలో ఒకటి. ఇప్పుడు దీని యొక్క లక్షణం చూద్దాం. ఉపమాన ఉపమేయములకు భేదమున్నను అభేదం చెప్పటమే రూపకాలంకారం యొక్క లక్షణం. అంటే ఉపమానానికి ఉపమేయానికి భేదం ఉన్నా సరే భేదం లేదు అని చెప్పటమే, అంటే అభేదం చెప్పటమే ఈ రూపకాలంకారం యొక్క లక్షణం. దీనినే ఇంకొక రకంగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఉపమాన ధర్మాన్ని ఉపమేయంలో ఆరోపించి వీటి రెంటికి అభేదాన్ని చెప్పటమే. అభేదం అంటే భేదం లేదు, రెండు ఒకటే అని చెప్పటమే రూపకాలంకారం అని అంటారు. ఇక్కడ ఉపమానం అంటే దేంతోనైతే మనం పోలుస్తున్నామో దాన్ని ఉపమానం అంటారు. ఏ వస్తువునైతే పోలుస్తున్నామో దాన్ని ఉపమేయం అని అంటారు. ఇప్పుడు ఉపమాన ధర్మాన్ని ఉపమేయంలో మనం ఆరోపించి రెండు ఒకటే, వీటిల్లో భేదం లేదు అని చెప్తామన్నమాట. దాన్నే రూపకాలంకారం అని అంటాం. ఇప్పుడు కొన్ని ఉదాహరణలు చూద్దాం. లతాలలనలు రాజుపై కుసుమాక్షతలు చల్లినారు. లతా లలనలు, ఇందులో రెండు పదాలు ఉన్నాయి చూడండి. లత అంటే తీగే అని అర్థం, లలన అంటే స్త్రీ అని అర్థం. లతా లలనలు అంటే తీగలు అనేటటువంటి స్త్రీలు రాజుపై కుసుమాక్షతలు చల్లినారు. కుసుమాక్షతలు, కుసుమాలు అంటే పువ్వులు, అక్షతలు అంటే మనకి నెత్తి మీద దీవించేటప్పుడు వేస్తారు కదా అక్షతలు, అవి. ఇక్కడ చూడండి, లతాలలనలు రాజుపై కుసుమాక్షతలు చల్లినారు. లతలు అనేటటువంటి స్త్రీలు రాజు మీద కుసుమాలు అనేటటువంటి అక్షతలని చల్లినారు అని అర్థం. ఇందులో ఒక చిన్న విషయాన్ని మనం గమనిస్తే ఈ రూపకాలంకారాన్ని చక్కగా సులభంగా గుర్తుపెట్టుకోవచ్చు. ఏమిటంటే లతాలలనలు, లతలు అనే లలనలు, ఇక్కడ రూపక సమాసం వచ్చింది కదా. అలాగే కుసుమాక్షతలు, కుసుమాలు అనేటటువంటి అక్షతలు, ఇది కూడా రూపక సమాసం. రూపక సమాసంతో కూడిన వాక్యాలు ఏవైతే ఉంటాయో అవి రూపకాలంకారాలు అని సులభంగా గుర్తుపెట్టుకోవచ్చు. ఇక్కడ గమనించండి, లతలు లలనలు అంటే పూలతలు, పూల తీగలు, తర్వాత లలనలు అంటే స్త్రీలు. పూలతలు ఎంత సుకుమారంగా మృదువుగా ఉంటాయో లలనలు అంటే స్త్రీలు కూడా అంతే సుకుమారంగా ఉంటారు అని చెప్పి ఆ రెండిటికి పోలికని చెప్పారు. అక్షతలు ఎలాగైతే తలపైన పడతాయో ఇక్కడ కుసుమాలు కూడా అలాగే పడినాయి. కుసుమాలు, అక్షతలు ఈ రెండిటికి పోలిక చెప్పబడింది. అంటే ఒకదాని ధర్మాన్ని ఇంకొక దానిలో, ఉపమాన ధర్మాన్ని ఉపమేయంలో ఆరోపించి చెప్పటం జరిగింది. తర్వాత చూడండి, సంసార సాగరాన్ని ఈదటం చాలా కష్టం. ఇక్కడ చూడండి, రెండు పదాలు ఉన్నాయి, సంసారము, సాగరము. ఈ రెండు కూడా వేరే వేరే పదాలు. ఒకే పదంగా అంటే సంసార సాగరం. చూడండి, సంసారమనడి సాగరం, ఇక్కడ రూపక సమాసం వచ్చింది కదా, కాబట్టి ఇది ఖచ్చితంగా రూపకాలంకారం అని మనం సులభంగా గుర్తుపెట్టుకోవచ్చు. సంసారం అనేదాన్ని సాగరాన్ని, సముద్రాన్ని ఈదటంతో పోల్చారు. ఇక్కడ ఉపమాన ధర్మం ఏది? సాగరాన్ని ఈదటం అంటే సముద్రాన్ని ఈదటం. ఉపమేయంలో ఆరోపించారు. ఉపమేయం ఏమవుతుంది ఇక్కడ? సంసారం చేయడం. చూడండి, ఈ రెండిటికి భేదం లేదు, రెండు ఒకటే. ఏంటా రెండు ఒకటే? సంసారం చేయటం, సాగరాన్ని ఈదటం, ఈ రెండు వేరు వేరు కాదు, ఈ రెండు ఒకటే అని చెప్పటం అన్నమాట. అంటే ఈ రెండు పనులు కూడా కష్టమైనవే అని అర్థం. తరువాతి ఉదాహరణ, మా నాన్నగారి మాటలే వేద మంత్రాలు. ఇక్కడ ఉపమానం వేద మంత్రాలు, ఉపమేయం నాన్నగారి మాటలు. అంటే వేద మంత్రాలని ఎంత ప్రామాణికంగా తీసుకుని శిరసా వహిస్తామో నాన్నగారి మాటలను కూడా అంతే ప్రామాణికంగా తీసుకుని శిరసా వహిస్తాము అని అర్థం. మరొక ఉదాహరణ, భావన తేనె పలుకులు నాకెంతో ఇష్టం. ఇక్కడ తేనె పలుకులు, తేనె అనేది పలుకులు అంటే తేనె ఎంత మధురంగా ఉంటుందో భావన పలుకులు కూడా, పలుకులు అంటే ఇక్కడ మాటలు అని అర్థం. తేనె ఎంత తీయగా మధురంగా ఉంటుందో భావన మాట్లాడేటటువంటి మాటలు కూడా అంతే మధురంగా వినసొంపుగా ఉంటాయి అని అర్థం. ఇక్కడ తేనె అనే ఉపమాన ధర్మాన్ని పలుకులు అనేటటువంటి ఉపమేయంలో ఆరోపించబడింది కాబట్టి ఇది రూపక అలంకారం.
మరో ఉదాహరణ, మా మహారాజు సాక్షాత్తు ఈశ్వరుడే. ఇక్కడ ఉపమానం ఈశ్వరుడు, ఉపమేయం మహారాజు. అంటే ఈశ్వరుడికి మా మహారాజుకి ఎలాంటి భేదము లేదు, ఇద్దరు ఒకటే, గొప్పతనంలో ఇద్దరు ఒకటే అని చెప్పటం అన్నమాట. ఇంకొక ఉదాహరణ, తిక్కన తన నిర్వచనోత్తర రామాయణమనే కావ్య కన్యకను మనుమసిద్ధికి అంకితమిచ్చెను. ఇందులో రూపక సమాసానికి సంబంధించినటువంటి పదం ఉంది. కావ్య కన్యక, కావ్యమనడి కన్యక, ఇలాంటి పదాలు ఉండటం వలన ఇది రూపకాలంకారం అని మనం తేలికగా గుర్తుపెట్టుకోవచ్చు. కావ్యము అనేటటువంటి కన్యకని ఎవరికి అంకితం ఇచ్చాడు? మనుమసిద్ధికి అంకితం ఇచ్చాడు తిక్కన.
ఇక్కడ కావ్యం అనేది ఉపమేయం, కన్యక అనేది ఉపమానం. ఈ రెండిటికి భేదం లేదు, ఈ రెండు ఒకటే అని అభేదం చెప్పారు కాబట్టి ఇది రూపకాలంకారం.
ఇంకొక ఉదాహరణ, ఆమె ముఖము చంద్రబింబమే. ఇక్కడ ఉపమానం చంద్రబింబం, ఉపమేయం ఆమె ముఖం. ఈ రెండు ఒకటే. చంద్రబింబం ఎంత గుండ్రంగా అందంగా ఉంటుందో ఆమె ముఖం కూడా అంతే అందంగా ఉంది. రెండిటికి భేదం అనేదే లేదు. చంద్రబింబం ఎంత బాగుందో ఆమె ముఖం కూడా అంత బాగుంది అని అర్థం. మరో ఉదాహరణ, జ్ఞానజ్యోతులతో అజ్ఞానాంధకారాన్ని పారద్రోలాలి. చూడండి, ఈ వాక్యంలో రూపక సమాసానికి సంబంధించినటువంటి రెండు పదాలు ఉన్నాయి. జ్ఞానజ్యోతులు, జ్ఞానమనడి జ్యోతులు, అజ్ఞానాంధకారం, అజ్ఞానమనడి అంధకారం. ఈ పదాలలో జ్యోతులు అనేది ఉపమానం, జ్ఞానము అనేది ఉపమేయం. ఇక్కడ జ్యోతులు ఎలా వెలుగులు విరజిమ్ముతూ ప్రకాశాన్ని వెలుతురుని పంచుతాయో ఈ జ్ఞానం కూడా మనిషి జీవితాన్ని ప్రకాశింపచేస్తుంది అని అర్థం. అలాగే అజ్ఞానాంధకారాన్ని, అజ్ఞానమనడి అంధకారాన్ని, అంధకారం అనేది ఉపమానం, అజ్ఞానం అనేది ఉపమేయం. అంధకారం అంటే చీకటి ఎంత దుఃఖాన్ని కలిగిస్తుందో, ఎంత బాధని కలిగిస్తుందో అజ్ఞానం కూడా అలాగే దుఃఖాన్ని బాధని కలిగిస్తుంది. కాబట్టి ఈ జ్ఞాన జ్యోతులతోటి అజ్ఞానాంధకారాన్ని పారద్రోలాలి అని చెప్తున్నారు కాబట్టి దీన్ని రూపకాలంకారం అని మనం తేలికగా గుర్తించవచ్చు. ఇక్కడ జ్ఞానము జ్యోతులు రెండు ఒకటే, ప్రకాశిస్తాయి, జీవితాలకి వెలుగులిస్తాయి అని అర్థం ఆరోపించబడింది. జ్యోతులు అనేటటువంటి ఉపమాన ధర్మాన్ని జ్ఞానము అనే ఉపమేయానికి ఆరోపించబడింది. తర్వాత అజ్ఞానము అంధకారము ఈ రెండు కూడా ఒకటే. అంధకారం ఎంత బాధిస్తుందో అజ్ఞానం కూడా అంతే బాధిస్తుంది. దానికి దీనికి పెద్ద తేడా ఏమీ లేదు, రెండు ఒకటే. అజ్ఞానము అంధకారము రెండు ఒకటే, జ్ఞానము జ్యోతులు రెండు ఒకటే. కాబట్టి ఇది రూపకాలంకారం అని చెప్పుకోవచ్చు. తర్వాతి ఉదాహరణ, అందరికీ అవసరమైనది విద్యాధనం. ఇందులో రూపక సమాసానికి చెందిన పదం విద్యాధనం. విద్య అనేది ధనం. ఇక్కడ ధనం అనేది ఉపమానం, విద్య అనేది ఉపమేయం. అందరికీ అవసరమైనది ధనము, విద్య రెండూ కావాల్సిందే. ఏ ఒక్కటి లేకపోయినా మనిషి మనుగడ సరిగ్గా ఉండదు. ధనం అందరికీ కావాలి అనే ఉపమాన ధర్మాన్ని విద్య కూడా అందరికీ కావాలి అనే ఉపమేయానికి ఆరోపించబడింది కాబట్టి ఇది రూపక సమాసం. విద్యాధనానికి సంబంధించిందే మరొక ఉదాహరణ, పంచిన కొద్దీ పెరిగేది విద్యాధనం. అందరికీ కావలసినటువంటి ధనం యొక్క ఉపమాన ధర్మాన్ని విద్య అనే ఉపమేయానికి ఆరోపించబడింది కాబట్టి ఇది కూడా రూపకాలంకారం అవుతుంది. అర్థమైంది కదా రూపకాలంకారం గురించి? ఇలాంటి మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి mana telugu samskruthi channel. జై హింద్, జై భారత్.